ఛందోదర్పణంలో మనం ఈ క్లాస్ కన్నా ముందు జరిగినటువంటి క్లాస్కి కొన్ని ప్రశ్నలు మనం ఇప్పుడు ఇదివరకు అట్లాగే కామెంట్ రూపంలో మీరు జవాబులు పెట్టండి. నేను ప్రశ్నలు ఇస్తున్నాను, ఆ ప్రశ్నలు అవగాహన మనకు రావాలి. దయచేసి ప్రయత్నం చేయండి, స్కిప్ చేసి వెళ్ళిపోకండి. ఎందుకంటే మనకి ప్రశ్నలు మనం ఆలోచిస్తేనే, అవగాహన ఉంటేనే మనకి ఛందోదర్పణం యతులు అనేవి మనకు అర్థమవుతాయి. కాబట్టి చాలామంది చూసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, నాకు సంబంధం లేదన్నట్లుగా. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే చూస్తున్నారో అందరికీ కూడా బాధ్యత ఉంది మనకి. ఎందుకంటే మన డిఎస్సి జాబ్ రావాలి, కుటుంబ బాధ్యత కాబట్టి ప్రయత్నం చేయండి. కామెంట్లో తెలియపరచండి, తప్పు ఒప్పు పక్కన పెట్టండి, కామెంట్లో పెట్టండి. జవాబులు తెలియకపోతే మాత్రము వీడియో చివరిలో ఉంటాయి, చూడండి. ఈ క్లాసు కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక యతులు అనేవి చివరిగా వస్తున్నాయి. దానికన్నా ముందుగా ఇప్పుడు ప్రశ్నలు చూద్దాం. ధాతువుకు ఇంచుకు ప్రత్యయం చేరగా వచ్చే యతి ఏది? ధాతువు అంటే క్రియాపదాలకు ధాతువులు ఉంటాయి. వచ్చి అని, వచ్చు అనేది ఉంది ఒక ధాతువు. వస్తాడు, వచ్చేస్తాడు, వచ్చేస్తాడు, వస్తాడు, వస్తాడేమో, ఇలా రకరకాలుగా పదాలు వచ్చు అనే ధాతువుతో అనేక రకాల పదాలు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ధాతువు అంటారు. కాబట్టి ఉదాహరణకి మనం గుర్తుంచుకోండి, ఇనుప ధాతువు అంటాం. అంటే ఒక ఇనుము ముద్ద ఉంటే దాంతో రకరకాల ఐటమ్స్ తయారు చేయొచ్చు, కొడవళ్ళు, గొడ్డళ్ళు, కత్తులు, రకరకాలుగా. ధాతువులు కూడా అదేవిధంగా అనేక రకాల పదాలు మనం దాంతో క్రియేట్ చేస్తాం అనమాట. కాబట్టి అటువంటి ధాతువుకి ఇంచుక అనే ప్రత్యయం చేరితే, ఇంచుకు అంటే ఇంచు అనేది వస్తుంది, గుర్తుంచుకోండి. ఇంచు ఆ ప్రత్యయం వస్తే అది ఏ రకమైన యతి ప్రశ్న జవాబుకి కామెంట్ రూపంలో పెట్టండి. చూడండి, దివిజ విభవంబు సౌరు చేతిది అనంగా ఇది ఏ రకమైన యతి? ఇక్కడ మనం గీత గీసాం, అక్కడ గీత కట్ట ఉండదండి, ఎందుకంటే మనకు అర్థం అవడం కోసం గీత గీసుకున్నాం. ఇక్కడ మనకి ప్రశ్నాపత్రం ఇచ్చినప్పుడు గీత గీయడు 10th class దాకా. కాబట్టి దివిజ విభవంబు సౌరి చేతి అనంగా అని చూసుకుంటే ఇక్కడ ది ఉంది అంటే హల్లు వ్యంజనం మనకు అర్థమైపోతుంది. మరి ఇది ఏ రకమైన అయితే అంటే ప్రతి యతిలో కొన్ని రకాలైనటువంటి కీ పాయింట్స్ ఉన్నాయి. ఆ కీ పాయింట్స్ మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి చేతిది అనేది ఉంది, అది ఏ రకమైన యతో మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే గత క్లాస్ ఆలకించారు కాబట్టి. చూడకపోతే మాత్రం ప్లేలిస్ట్లో ఉన్నాయండి, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి, చూడండి. తర్వాత మూడో ప్రశ్న, సీతమ్మ ఈ పదం ఏ యతిలో కనబడును? సీతమ్మ అనే పదము, సీతమ్మ ఇది ఏ రకమైన యతిలో ఆ పదం కనబడుతుందో మీకు తెలిసే ఉంటుంది జవాబు. తెలియకపోతే ప్రయత్నం చేయండి, అప్పటికీ తెలియకపోతే గత క్లాస్ చూడండి, అప్పుడు తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఈ వీడియో ఓపెన్ చేసి జవాబు పెట్టడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. ఇక వీటి యొక్క జవాబులు ఈ క్లాసు చివరిలో ఉంటాయి, మిస్ అవ్వకండి.